హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నా. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగా ఉంటా. సపోర్ట్ ఇష్టాలందరూ కూడా పేరు పైన ధన్యవాదాలు అయితే చెప్తానా. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే కొద్దిగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారా అనుకుంటానా. చూస్తారు కదా, ఇవాళ రెసిపీస్ ఉన్నాయి. రెసిపీస్తో పాటు నా మాటలు కూడా వినుకుంటా. ఖచ్చితంగా నాకు వీడియో ఎండింగ్ వరకు చూసి సపోర్ట్ చేస్తారా అనుకుంటానా. ఇవాళ ఈ వీడియో ఈ సంవత్సరంలో లాస్ట్ వీడియో. ఈ సంవత్సరంలో నేను ఛానల్ స్టార్ట్ చేసిన, ఈ సంవత్సరంలో మానిటేషన్ అయిపోయింది. కానీ ఇంకా మనీ గిని ఏం తీసుకోలేదు. అది కొత్త సంవత్సరంలోకి లో తీసుకుంటానని అనుకుంటాను. అట్లనే మీరు కూడా ఈ సంవత్సరంలో జరిగిన మానిటేషన్ కాకపోయినా వచ్చే సంవత్సరం అంటే నే రేపటి రేపడు రేపే కదా మన కొత్త సంవత్సరం. ఆ సంవత్సరంలో మీకు మానిటేషన్ కావాలని మీరు కూడా మంచిగా సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటానా. ఇక్కడైతే మినప్పప్పు వడలు చేస్తానా. అందరికీ తెలిసిన రెసిపీ కాబట్టి కొన్ని అయితే నేను షేర్ చేసుకుంటా. కొన్ని ఇవాళ పాత సంవత్సరంలో జరిగిన మనకి ఏదైనా పాత సంవత్సరంలో హెల్త్ ఇష్యూసే కానీ ఇంకేదైనా బ్యాడ్ కానీ జరిగినా కూడా అవి అక్కడనే వదిలేసుకోవాలి. దానితో ఆ బ్యాడ్ జరగడం వల్ల మనం ఏం నేర్చుకున్నాం, ఏం తెలుసుకున్నాం అనేది మైండ్లో పెట్టుకోవాలి. ఒకవేళ మంచి జరుగుతానో నాకే మంచి జరిగిందని నాకు ఓవర్ కాన్ఫిడెంట్ అయితే రావద్దు. ఎందుకంటే ఎప్పుడు ఎవరికి ఎట్లా జరుగుతుందో ఎవ్వరికీ తెలియదు. ఎందుకంటే ఈరోజు చెప్పే వీడియో మంచి టాపిక్ చెప్తానా. ఇది నేను ఇన్నదే, ఎక్కడో ఇన్నది. దాంతోపాటు నా అనుభవంలో నా జీవితంలో జరిగిన కొన్ని అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటానా. ఇక్కడైతే నేను మినప్పప్పు వడలు చేస్తానా, ఇవాళ మురుమురే ఫ్రై చేస్తానా. ఖచ్చితంగా వీడియో ఎండింగ్ వరకు చూసుకుంటా, నాకు సపోర్ట్ చేస్తాను అనుకుంటానా. నాకైతే నేను నాదైతే లవ్ మ్యారేజ్ కాబట్టి చాలామంది తెలుసు లవ్ మ్యారేజ్ అని. కాబట్టి కొత్తలో తెలియకపోతే చెప్తానా. లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళ పరిస్థితి ఎట్లుంటుంది అనేది ఎన్నోసార్లు చెప్పిన. అయితే అరేంజ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళైనా లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళైనా ఎవరు ఎవరి మ్యారేజ్ అయినా కూడా ఫస్ట్ మనకు మనకు భర్త కరెక్ట్ ఉంటే మనకు ఎవరితోనూ అవసరం లేదు. భర్త సపోర్ట్ లేకపోతే మనము ఎంత మంచిగా ఫ్యామిలీ దొరికినా, అత్తమామలు దొరికినా, ఎంత మంచిగా చూసుకున్నా మనకైతే భర్త లేకపోతే ఆ జీవితము, భర్త మంచిగా చూసుకోకపోతే ఆ జీవితము ఎంత ఎంత మంచిగా చూసుకున్నా అది ఇన్కంప్లీటే అవుతుంది. కాబట్టి నన్ను అంటారు, అక్క నువ్వు కష్టాలు చెప్తానో కదా అక్క, ఎన్ని కష్టం ఉన్నా కూడా నీకైతే భర్త సపోర్ట్ ఉన్నాడు కదా అక్క నీకు, మాకైతే భర్త కూడా సపోర్ట్ లేడు అక్క, పెళ్ళైనప్పటి నుంచి తాగచ్చి కొడుతున్నాడు, పిల్లలు లేరని కొడతాండు అక్క, అత్తమామలు చెప్పిన మాట వింటాండు, నన్ను మంచిగా చూసుకుంటలేడు అక్క, కొన్ని సంవత్సరాలుగా నేను బాధపడతాను అక్క, మీకేందక్క మీకు అమ్మనాళ్ళు లేకపోయినా అత్తమామలు మిమ్మల్ని మంచిగా చూసుకోకపోయినా భర్త మాత్రం మంచిగా చూసుకుంటాడు అక్క అని కొంతమంది పెట్టిర్రు. అంటే నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి నిన్నటి వరకు కూడా పెట్టిన రోజులు ఉన్నాయి. నేను తీసుకున్న వాటిని పాపం వాళ్ళని చూస్తే వాళ్ళ మాటలు ఏంటంటే నేను వాళ్ళు మెసేజ్ పెడితేనే వాళ్ళ బాధలు నా బాధ లెక్క తీసుకుంటానా. ఎందుకంటే నిజంగా మనము నమ్మచ్చేదే భర్త, భర్తతోని. అంటే భర్త మీద నమ్మకంతోనే మనం పెళ్లి చేసుకుంటాం, అతనితో ఉండాలనుకుంటాం. అది లవ్ మ్యారేజ్ అయినా అరేంజ్ మ్యారేజ్ అయినా. లవ్ మ్యారేజ్ అయితే భర్త మంచిగా చూసుకోకపోతే మాత్రం ఇక ఒక్కరు ఉండరు. వెనకకు పోతే ముందు, వెనకకు పోతే నుయ్యి, ముందుకు పోతే గొయ్యి లెక్క అయిపోతుంది జీవితం. ఎందుకంటే అందరినీ కాద వచ్చి ఆయన మీద ఆయన మీద నమ్మకంతో నచ్చి బతుకుతాం. అక్కడ అతను లవ్ చేసిన అతనే పెళ్లి చేసుకొని మోసం చేస్తే ఇటు తల్లి దగ్గర తల్లిదండ్రుల దగ్గరికి పోలేక, ఇటు అమ్మ అత్తమామల దగ్గర పోలేక, అనుభవము ఇక కష్టము ఎవరికి చెప్పలేము. ఆ నరకం ఒకలాగా ఉంటుంది. చూస్తారు కదా, నేను ఏదో యూట్యూబ్లో చూసిన ఇట్లా చేస్తే మంచిగా వడలు మస్తు షేప్ వస్తాయి అని చెప్పి ట్రై చేస్తే అసలు రానే రాలేదు. అయితే ఒకట్లయితుంటుంది. అదే అరేంజ్ మ్యారేజ్ అయితేను అమ్మనాలు చూసిన అబ్బాయే కాబట్టి ఏదైనా కష్టపెట్టినా, ఏదైనా కట్నం గురించి గొడవ పెట్టుకున్నా, ఏదైనా పిల్లలు కాకలేదా పిల్లలు కాలేదని గొడవ పెట్టుకున్నా కూడా ఎంతో కొంత సపోర్ట్ ఫ్యామిలీ ఉంటుంది. మంచిగా చూసుకునేటోళ్ళు ఉంటారు ఎంతో కొంత. అతను కాదనుకున్నా కూడా తల్లిదండ్రు తల్లిదండ్రుల దగ్గర వచ్చి మనం బతకచ్చు, ఉండొచ్చు. కానీ లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళకి అట్లా కాదు. ఇక ఒక చావే పరిష్కారం అనుకోవాలి, ఎందుకంటే అట్లుంటుంది ఆ జీవితము. అయితే చూస్తారు కదా, ఎంత ట్రై చేసినా కూడా నూనెలు అయితే పడతలేదు. ఏందో యూట్యూబ్లో కొత్త కొత్త వంటకాలు చెప్తారు కానీ అవి మరి ఎట్లా చేస్తారో ఏమో, మనకు చేయరాకనో వాళ్ళు చేయొచ్చో ఏమో కానీ నాకైతే రాలేదు. లాస్ట్కి మళ్ళీ చేయితోనే ట్రై చేసిన, గిట్ల అవుతున్నది అలా వంట. అయితే నిజంగా నేను కొన్ని కొన్ని యూట్యూబ్లో చూసినాయి, కొన్ని నా జీవితంలో జరిగినాయి అయితే మీతో షేర్ చేసుకుంటా. మన నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఇప్పుడు ఒక ఆడపిల్లలకే ఇట్లా ఎందుకు ఉంటుందో అర్థం కాదు. కట్నం ఇవ్వాలి, ముక్కు మొహం తెలనోళ్ళను పెళ్లి చేసుకుంటాం మనము. వానికి ఎలాంటి అలవాట్లు ఉంటాయో, వాళ్ళు ఎలాంటోడో, వాళ్ళ అమ్మనాలు ఎలాంటోళ్ళో ఏమి తెలియకపోయినా మనమైతే తల్లిదండ్రులు చూసారు కదా అని అయితే అరేంజ్ మ్యారేజ్కి ఒప్పుకుంటాం, పెళ్లి చేసుకుంటాం. కట్నం వాళ్ళు ఎంత అడిగితే అంత ఇస్తాం, కట్నం ఇస్తాం. ఇచ్చిన తర్వాత లక్షల లక్షలు కట్నం పోతాం. మరి ఇంటి పని అంతా, వంట పని అంతా వాళ్ళ పిల్లలు, వాళ్ళ అమ్మనాన్నలు, వాళ్ళ బంధువులకు వాళ్ళకే సేవలు చేసుకుంటూ బతుకుతాము. అంత రుబాబుగా కన్ని అన్ని లక్షల కట్నం ఇస్తాం, మళ్ళీ వాళ్ళ కిందనే బానిస లెక్క బతుకుతాం. నాకు అసలు ఇదే అర్థం కాదు. కట్నం ఇచ్చుడేందో, ఎదురు కట్నం లెక్క ఇచ్చుడేందో, మన పైసలతోనే మనం ఇంటి పని వంట పని చేసుడేందో, పైసలు ఇచ్చి మరి చేసుడేందో, ఇదంతా ఒక కల్చర్ ఏందో నాకైతే అర్థం కాదు. అంటే ఇప్పుడు ఏదైనా మనం వస్తువు కొనుక్కుంటే పైసలు ఇచ్చినాం కదా, ఒక్క రూపాయి కూడా ఇవ్వకపోతే నేను పైసలు ఇచ్చినా కదా, నేను ఇచ్చినందుకు నాకు మంచి ఫుడ్ పెట్టాలి అని చెప్పి మనం రుబాబు అడుగుతాం కదా. కానీ అది అట్లా కాదు. లక్షలు లక్షలు కోట్ల కోట్ల కట్నం ఇచ్చినా కూడా వాళ్ళ కింద మాత్రం అణిగిమణిగే ఉండాలి. అత్తకే సేవలు చేయాలి, మామకే సేవలు చేయాలి, ఆడబిడ్డకే సేవలు చేయాలి, భ భర్తనే కొట్టినా తిట్టినా పట్ సప్పుడేక ఉండాలి. ఎదురిచ్చి మా ఎదురు మాట మనమైతే ఇయ్యద్దు, ఇత్తే విడాకులు ఇస్తారు, లేకపోతే ఇంట్లో గొడవలు అవుతాయి. ఇవి గిట్లుంటుంది. అసలు నాకు అర్థం కాని విషయం ఇదే. ఏడికి పోయినా మనమైతే రుబాబు అడుగుతాం. అంటే ఏదైనా చిన్న ప చిన్న షాపుకు పోయినా కూడా ఒక రూపాయి ఇవ్వకపోతే నేను పైసలు ఇచ్చినా కదా, నా పైసలు నాకు ఇయ్యని ఇట్లా అడుగుతాం. ఏదైనా అడుగుతాం. కానీ మనం లక్షల లక్షలు కట్నం ఇస్తాం, కానీ నేను ఇచ్చినా కదా నన్ను ఇట్లా ఎందుకు చూసుకుంటావు అయితే అడగలేము. ఒకవేళ అడిగితే మన జీవితం ఏందనేది మీకు తెలిసిందే. ఇట్లా ఎందుకు ఉంటుందో మరి ఆడవాళ్ళ జీవితం అని అర్థం కాదు. ఇక్కడైతే మా చిన్నోడైతే జ్వరం వచ్చింది, ఇంట్లోనే ఉన్నాడు. ఇక వాడు ఉండడం వల్ల నాకైతే కొంచెం మాట్లాడే ఇబ్బంది అయింది. నేను బెడ్రూమ్లోకి వచ్చి ఇక మాట్లాడతాను. అయితే నిజంగా మగవాళ్ళు ఎట్లా అంటే ఎంత మంచిగా లవ్ చేసినా, ఎంత మంచిగా ప్రేమించినా, ఎంత మంచిగా భర్త దొరికినా కూడా ఎంతో కొంత బాధ అయితే ఉంటుంది. ఏం బాధ ఉంటుంది అనుకుంటారా?
ఏం బాధ ఉంటదంటే ఇప్పుడు మనకి ఏదైనా హెల్త్ హెల్త్ ఇష్యూ వచ్చిందనుకోండి, ఒక రోజు చూసుకుంటారు, రెండు రోజులు చూసుకుంటారు. కానీ జీవితాంతం చూసుకోమంటే ఏం భర్త చూసుకోడు. బంగారం లెక్క లవ్ చేసుకొని పెళ్లి చేసుకున్న, ప్రాణం కన్నా ఎక్కువ ప్రేమించినా కూడా భర్తను చూసుకున్నట్టుగా, భార్య చూసుకున్నట్టుగా భార్యను మాత్రం భర్త అస్సలు చూసుకోడు. ఇది మాత్రం నేను హండ్రెడ్కి లక్ష పర్సెంట్ రాసిత్తా. అది ఎంత మంచిగా లవ్ మ్యారేజ్ చేసుకున్నా, ఎంత మంచిగా ప్రేమించినా, ప్రాణానికి ప్రాణం ఇత్తా అంటారు. కానీ భార్యకి ఏదన్నా నొప్పో లేకపోతే ఇంకేదన్నా ఏదన్నా అయిందనుకోండి, ఒక్కసారి, రెండు సార్లు, రెండు రోజులు, మూడు రోజులు చూసుకుంటారు. ఆ తర్వాత నా వల్ల అయితలేదని ఇరిటేషన్ వచ్చేస్తుంది. ఏందిరా బతుకు అని చెప్పి ఇక ఇంట్లోంచి వెళ్ళిపోవడం అనేది చేస్తారు, లేకపోతే గొడవ పెట్టుకోవడం అనేది చేస్తారు, తిట్టడం అనేది చేస్తారు, లేదా కొట్టడం అనేది చేస్తారు. ఇక ఇట్లయితే ఉంటుంది. చూస్తారు కదా, నేను బట్టలు అయితే విండిన. బట్టలు విండడం ఒక ఎత్తు అయితే బట్టలు మడత పెట్టడం ఒక ఎత్తు, అవి ఉన్న ప్లేస్లో పెట్టడం అనేది ఇంకో ఎత్తు. చూ చూపిస్తా మీకైతే రేపైనా ఎల్లుండన్నా. మా ఇంట్లో అలుమారి కానీ మా ఇంట్లో సెల్ఫ్లు కానీ ఎట్లుంటాయి అంటే ఒక్క ఒక్క క్లాత్ కోసము అన్ని బట్టలు తీస్తారు మా పిల్లలు, మా ఆయన. ఇవన్నీ చదువుకుంటా. అయితే ఈ విషయం ఎందుకు చెప్తానంటే మనము పొద్దున్నుంచి మొదలు పెడితే రాత్రి వరకు భర్త కోసం, పిల్లల కోసం మనం అందాన్ని చూసుకోము, మన హెల్త్ని చూసుకోము, మన ఆరోగ్యాన్ని చూసుకోము, ఏం చూసుకోకుండా వాళ్ళకి కష్టపడి వాళ్ళకు వాళ్ళకి ఏదైనా అయినా కూడా తట్టుకోలేము. రాత్రంతా నిద్రపోము, జ్వరాలు వచ్చినా కూడా పొద్దున్న రాత్రంతా మెలుకుతూ ఉండి వాళ్ళ సేవలు చేస్తాము. కానీ అదే భార్యకు అదే భార్యకు జ్వరం వచ్చిందో లేకపోతే ఇంకేమైనా అయిందనుకోండి, ఎవ్వరు చూసుకుంటారు? ఎవ్వరు చూసుకోరు. ఓ రెండు రోజులు మనమే వండుకుంటాం, మనమే గోళీలు వేసుకుంటాం. ఆ టైంలో కూడా వండడం అయితే కుదరకు వండడం అయితే ఉండదు, చేసుడే ఉంటుంది మనకైతే. అట్లా చేసినా కూడా మనకైతే పేరు ఉండదు, ఏముండదు. అయితే నేను ఒక యూట్యూబ్లో ఎక్కడో విన్నా, చూసిన, వీడియో చూసిన. అయితే ఒక భార్యకు అయితే ఆమెకైతే హెల్త్ బాగాలేక పట్టించుకోక నెగ్లెక్ట్ చేసి పిల్లలను చూసుకోవడం, భర్తను చూసుకోవడం అవన్నీ ఏమైందో ఏమో మనకి తెలియదు. కానీ ఒక కాలు ఒక చెయ్యి అయితే ఆమెకు పెరాలసిస్ వచ్చి పడిపోయింది. అప్పుడు ఆమెకు ఒక పాప, ఒక బాబు. పాపనే పెద్దది, పదో తరగతి అట్లా చదువుతుంది. ఇక ఆ పాప అంటే మనకు అమ్మ అమ్మ లెక్కనే, అమ్మ లెక్కనే పాప. ఎందుకంటే పాప అమ్మ అమ్మ లెక్క చూసుకునేది ఒక కూతురే ఉంటుంది. కొడుకు అయితే చూసుకోరు, అంత చూసుకోరు. అయితే ఆమె ఇంటికి పెద్దది కాబట్టి అమ్మ బాగోగులు ఆమె ఏది ఉన్నా కూడా ఆమెనే చూసుకునేది. వాష్రూమ్ తీసుకుపోవడం, తీసుకొచ్చుడు, తినిపించుడు, ఏదైనా పెట్టుడు అన్నీ కూడా బిడ్డనే చూసుకునేది. చూసుకొని అమ్మ వదిలేసి తమ్ముని తీసుకొని స్కూల్కి అయితే పోయేది. అట్లయితే చేసేది. ఇక భర్త పెళ్ళిగా అంటే పిల్ అంటే కాళ్ళు పడిపోక ముందు ఫస్టే తాగుబోతు, దానికి తోడు ఇక భార్యకి ఇట్లా అయిందంటే ఇంకెట్లుంటుందో మీరు ఒకసారి ఆలోచించుకోండి. భార్య ఇక మొత్తానికే భార్యను పట్టించుకోవడమే మానేసిండు. పాప బాబు చూసుకునేటోళ్ళు, తాగచ్చేటోడు, కొట్టేటోడు, ఏందే నువ్వు కాలు చేతులు పడిపోయి అని చెప్పి నానా మాటలు. ఫస్టే పాపం బాధలో ఉన్నది, కాళ్ళు చేతులు పడిపోయి ఉన్నాయి, నాకు బిడ్డలు ఎవరు చూసుకుంటారు అన్న బాధలో ఆమె ఉన్నప్పుడు ఆ బాధను పట్టించుకోకుండా, ఆ బాధను అర్థం చేసుకోకుండా ఆయన తాగచ్చి వేరే ఇంకా చెప్పాలని అన్నీ యూట్యూబ్లో చూసిందే, నేనేం కల్పించి చెప్పింది కాదు. నేను యూట్యూబ్లో ఏక ఒక వీడియోలో అయితే చూసిన.
గిలాంటోళ్ళు కూడా ఉంటారు. ఎందుకంటే భార్య మంచిగా ఉన్నంత వరకే భర్త చూసుకునేటోళ్ళు ఉన్నారు. భార్య అందంగా లేకపోయినా కూడా ప్రాణం ఇచ్చేటోళ్ళు కూడా ఉన్నారు. ఇట్లా ఉన్నారు, అట్లా ఉన్నారు. ఈమె అదృష్టం ఏమున్నది, ఈమె దురదృష్టమే అనుకోవాలి. ఈమెకు పాపం పా పిల్లలు అయ్యే వరకు మంచిగానే ఉన్నది. పిల్లలు కొంచెం పెద్ద అయ్యేసరికి ఇక ఆమె ఆరోగ్యం బాగాలేక కాలు చేతి పడిపోయింది. ఇక భర్త అయితే తాగుబోతుడు కాబట్టి అసలు చూసుకుండా మానేసిండు. ఇక అదే మనకు టైం అనుకొని, అదే మనకు ఒక మోకా అనుకొని అతనైతే పాపం ఆ పిల్లలు ఇద్దరు స్కూల్ వెళ్ళిన తర్వాత ఆయన ఎంజాయ్లు ఆయన చేసేటోడు. అవి చూసి కళ్ళ కళ్ళ ముందర ఆమె చూసి చెప్పుకోలేక ఒక యూట్యూబర్కి అయితే చెప్తే వాళ్ళు కెమెరా పెట్టి మరీ చూపించారు. ఇంట్లో జరిగేది నిజమేనా కాదా చూద్దామని చెప్పి. నేను ఇది చూసి బాగా రోజులు అవుతుంది, ఒక రెండు మూడు సంవత్సరాలు అవుతుంది. గట్ల జరుగుతాయి. ఎందుకంటే భార్యకు గట్లుంటేనో పట్టించుకో పట్టించుకోరు మగోళ్ళు. అదే భర్తకు ఆ ప్లేస్లో ఆ ప్లేస్లోనే భర్త ఉంటే మనం అట్లా చేస్తామా? అట్లా చేయనే చేయం. చూస్తారు కదా, నేను మురుమురే ఫ్రై అయితే చేసుకుంటానా, మాటల మాటల పడి నేను చెప్పడం మర్చిపోయినా. అయితే అదే పొజిషన్లో భర్తకు కాలు చేతి తిరిగిపోవడము, లేకపోతే కాలు లేకపోవడం, ఇంకేదన్నా హెల్త్ ఇష్యూస్ వస్తే లే ఆడవాళ్ళు ఎవరైనా అట్లా చేస్తారా? అస్సలు చెయ్యరు. ఆడవాళ్ళు వాళ్ళతోని జీవితం పంచుకున్నారు కాబట్టి ఆ కష్టాన్ని కూడా పంచుకుంటారు, జీవితాంతం కలిసి ఉంటారు. కష్టమైన బాధైనా ఆనందమైన భర్తతోనే పంచుకుంటారు. కానీ మగోళ్ళు మాత్రం అట్లా ఉండనే ఉండరు. మనకు మంచిగున్నంత వరకే మనతోని మంచి కొంచెం మంచిగా, లేకపోతే కథం ఇక మన పరిస్థితి అంతే. అంతెందుకు, నాకు ఒక సంవత్సరం రెండు సంవత్సరాల కిందట నాకు నడుము నొప్పి బాగా అయింది. సీరియస్ అంటే సీరియస్, ఎంత సీరియస్ అంటే నేను నడ నడవలేని పరిస్థితి. రెండు నెలలు బెడ్కే పరిమితం అయిపోయినా. అది ఏమైందో ఏమో తెలియదు కానీ గుర్తు చేసుకుంటే ఆ బాధలు మర్చిపోను. నేనైతే నా వీడియోలో కూడా షేర్ చేసుకున్నా. ఇక్కడ పల్లీలు అయితే మంచిగా ఫ్రై చేసుకున్నా, కొబ్బరి ముక్కలు కూడా మంచిగా ఫ్రై చేసుకుంటానా, కిష్మిష్ బాదం కూడా వేసుకున్నా. అయితే నాకు టూ ఇయర్స్ బ్యాక్ నడుము ప్రాబ్లం అయ్యి నాకు కూడా హెల్త్ ఇష్యూస్ వచ్చి నేను ఒక రెండు నెలలు లేవలేదు. అయినా కూడా నేను మెల్లమెల్ల నడుచుకుంటా వంట చేసిన, పిల్లలకు స్కూలుకు పంపించి పంపించేదాన్ని. ఎవ్వరు వచ్చింది లేదు. అత్త మామ నాకున్నారు కదా, ఎవ్వరు రాలేదు, నన్ను చూసుకోవడానికి రాలేదు, నా నీ ఆరోగ్యం ఎట్లుందని అడిగేటోళ్ళు కాదు. ఫోన్లో నాలుగు ముచ్చట్లు వాళ్ళ కొడుకుని అడిగేటోళ్ళు. నేనైతే మర్చిపోను. ఎంత ఇప్పుడు మా అత్త ఎంత మంచిగా మాట్లాడినా కూడా నేను కష్టాలు ఉన్నప్పుడు నన్ను పట్టించుకోకుండా వాళ్ళ ఇంట్లో పోయి వాళ్ళు మంచిగా తినుకుంటా ఉండేటోళ్ళు కదా. నా బాధను పట్టించుకోకుండా ఆ రోజులు గుర్తు చేసుకుంటే నిజంగా అసలు మా అత్తను, మా మామయ్యను, మా మా వాళ్ళ ఫ్యామిలీని అసలు నిజంగా తిట్టాలనిపిస్తుంది. దగ్గరగా తీసుకోబుద్ది కాదు. కానీ నేను నేను వాళ్ళ లెక్క కాదు కదా, అందరూ వాళ్ళ లెక్కనే మనం ఆలోచిస్తే ఇక వాళ్ళకు మనకు తేడా ఏమున్నది, లేదు కదా. బాగా కష్టాలు పడ్డా నేను, పాతోళ్ళు తెలుసు కొత్తోళ్ళు తెలియదు కానీ. అయితే అట్లా ఆ సిచ్యువేషన్లో కూడా మా ఆయన అయితే నన్ను అట్లా ఏం చేయలేదు, మంచిగా చూసుకున్నాడు.
పైన చూసుకోవడం వల్లనే ఈరోజు నేను ఇట్లున్నా. అందరు భర్తలు గట్లా చూసుకుంటే మంచిగా ఉంటుంది, కానీ అదృష్టం అంతే, ఇక మనం ఏం చేయలేము. ఆ టైంలో కూడా మా అత్త మంచి చెడులు అడగకుండా, అయ్యో నీకు భార్య అట్లుంటే ఎట్లరా ఎట్లరా అని అంటే దాని అర్థం ఏంది అసలు? అట్లుంటే ఎట్లరా అంటే అర్థం ఏంటి? ఇంకో పెళ్ళి చేసుకోమన్నట్ట అని నేను మా ఆయనైతే అనేదాన్ని. నా ఆరోగ్యం ఎట్లుందని అడగకుండా అట్లనే ఉంటే నీ నీ జీవితం ఎట్లరా కొడకా అని చెప్పి నిన్ను అడుగుడు ఏంది, నాకైతే అర్థం కాదని చెప్పి మా ఆయన అయితే ఎప్పుడు అనేదాన్ని. ఎప్పుడు ఇట్లనే ఉంటానా ఏంది, ఏదో ఏమంటారు నరం పట్టుకున్నది, నాతో గ్యాప్ వచ్చింది, బోన్స్లో గ్యాప్ వచ్చింది కాబట్టి ఇట్లున్నా అని చెప్పి మా ఆయనతో నేను చెప్పేదాన్ని. వాళ్ళు అనుకుంటే ఏంది, వాళ్ళు అన్నంత మాత్రం నేను అట్లా చేస్తానా అని అని చెప్పి మా ఆయన అనేటోడు. ఓ గట్లుంటుంది, మనుషులను చెడగొట్టేటోళ్ళు కూడా ఉంటారు. అంటే భార్యను ఇట్లుంటే నువ్వు ఆ భార్యను పట్టుకుని ఉంటావారా, వేరేదాన్ని చేసుకో, నీకు కష్టం కాదారా అనేటోళ్ళు కూడా ఉంటారు. అంటే మనం మంచిగానే ఉంటాం, మన భర్త మంచిగానే ఉంటాడు, ఇరుగు పొరుగులు చెప్పే మాటల వల్ల కూడా మార్ మారే మారే మగవాళ్ళు కూడా ఉంటారు. అంటే ఇట్లా ఆడవాళ్ళకి ఏదైనా ఇష్యూస్, ఏదైనా హెల్త్ ఇష్యూస్ వస్తే ఓ గట్లుంటారు. నాకైతే నేను మర్చి నేనైతే కష్టాలు పడ్డది ఎప్పుడు మర్చిపోను. అందుకే ఎవరికైనా కష్టం ఉందంటే తొందరగా నేనైతే బాధపడతా, నా బాధ లెక్కనే తీసుకుంటా. అందుకే ఇవాళ మస్తు షేర్ చేసుకోబుద్ది అయింది. ఎందుకంటే కొంతమంది నాకు మెసేజ్లు పెడతా అంటే మస్తు బాధ అనిపిస్తుంది. ఎందుకంటే నేను కూడా ఆ సిచ్యువేషన్ నుంచి బయటకు వచ్చిన దాన్ని. ఆ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు ఎంత బాధపడతారు అనేది నాకు మాత్రమే తెలుసు. గిట్లయితే ఉంటుంది. కష్టాలు సుఖాలు అనేవి అత్తయిపోతాయి, అంతేగాని పర్మనెంట్గా అయితే ఉండయి సిస్టర్స్. బాధపడకండి. ఎవరైనా వింటే, ఎవరైనా ఇలాంటి కష్టాలల్లా భర్త చూసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఎంతో కొంత మోటివేషన్ ఇచ్చిందని అయితే అనుకుంటానా. ఈ సంవత్సరంలో ఇదే లాస్ట్ వీడియో. నెక్స్ట్ ఇయర్ రేపు అంటే నెక్స్ట్ ఇయర్ కదా, నెక్స్ట్ ఇయర్లో మనమైతే కలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి. పాత వాళ్ళు అయితే ఎప్పుడు సపోర్ట్ చేసినట్టుగానే గిట్లనే సపోర్ట్ చేస్తారని అనుకుంటానా. అందరికీ అడ్వాన్స్గా హ్యాపీ న్యూ ఇయర్ చెప్తానా సిస్టర్స్. అందరూ ఆరోగ్యంగా పోయిన సంవత్సరంలో జరిగిన పాత అన్నీ మర్చిపోయి, కష్టాలన్నీ మర్చిపోయి ఈ సంవత్సరం అందరికి మంచి జరగాలని, ఈ సంవత్సరంలో అందరికి మానిటేషన్ కావాలని, అందరు సక్సెస్గా వెళ్ళిపోవాలని, యూట్యూబ్ అంతా సక్సెస్గా అయిపోవాలని మీకు అందరికీ నేనైతే మనస్ఫూర్తిగా హ్యాపీ న్యూ ఇయర్ అడ్వాన్స్గా చెప్తాను సిస్టర్స్. ఇక మరి రేపటి వీడియోలో కలుస్తా. ఈ వీడియో నచ్చితే కొద్దిగా లైక్ చేయండి. ఇక సెలవు, అంతవరకు నమస్తే, ఉంటా.